Good morning friends, welcome back to our channel. ఈరోజు జాబ్ అప్డేట్లో భాగంగా Government of Andhra Pradesh Medical Education Department నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. దీనిలో భాగంగా 10 రకాల ఉద్యోగాలు, అవి కూడా 10th inter degree క్వాలిఫికేషన్తో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ మీదనైతే ఈ నోటిఫికేషన్ అనేది భర్తీ చేయబోతున్నారండి. సో మనందరికీ తెలిసిందే, సో ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు అయితే కాదు, బట్ పర్మనెంట్లో ప్రశాంతంగా చేసుకున్న ఉద్యోగాలండి. గుర్తుపెట్టుకోండి, దీనికి మనం ఆఫ్లైన్లో అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదండి. దీనికి ఎగ్జామ్ కూడా లేదండి. సో అందరు కామన్గా అడిగే ప్రశ్న ఏంటంటేనండి, ఇన్ని రోజులు ఎందుకు వీడియో చేయలేదు, ఇన్ని రోజులు ఏమైపోయారు? సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, నేను వీడియో చేయకపోయినా callme4 యాప్లో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మన విశేష సబ్స్క్రైబర్స్ ఎవరైనా డౌట్స్ ఉంటే వాళ్ళు ప్రతిరోజు నాతో కాంటాక్ట్ అవుతూనే ఉన్నారు. సో నేను కూడా ఒక ఫ్యామిలీలో భాగం కాబట్టి, అంటే మా ఫ్యామిలీలో నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి. సో దాన్ని మేనేజ్ చేయడం కోసం ఇక తప్పలేదన్నమాట. యాక్చువల్గా నాతో రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండే వాళ్ళందరికీ తెలుసు, డిసెంబర్ మొత్తం అసలు ఆ జాబ్ నోటిఫికేషన్ అప్డేట్ ఇవ్వడం కుదరదని తెలుసు. బట్ ఏంటంటే దేవుడి దయ వల్ల కనీసం ఒక 10-15 డేస్ అయినా మనం చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు కూడా వీలైనంత వరకు ఇవ్వడానికి అప్డేట్ ఇస్తాను. బట్ జనవరి 10th ఆ తర్వాత నుంచి అయితే మీకు ఎక్కువ రెగ్యులర్గా వస్తాయి. బట్ వీలైనంత వరకు ప్రతిరోజు జాబ్ అప్డేట్ చేయడానికి చూస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మస్ట్ అండ్ షుడ్గా callme4 App డౌన్లోడ్ చేసుకొని మీరైతే నాతో డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్దామండి. మరి ఈ నోటిఫికేషన్కి మనం డైరెక్ట్గా చూసుకున్నట్లయితే మొట్టమొదటి పోస్ట్ విషయానికి వచ్చేప్పటికి ఆఫీస్ సబార్డినేట్ అండి. ఇది అవుట్ సోర్సింగ్ బేస్ మీద అయితే భర్తీ చేయబోతున్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 10th class ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అనస్థీషియా టెక్నీషియన్ అండి, ఇది కాంట్రాక్ట్ బేస్ మీద అయితే తీసుకోబోతున్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ అండి, అంటే సైన్స్ గ్రూప్స్ ఉంటాయి కదండి వాళ్ళు. అదేవిధంగా 2 years diploma in anaesthesia technician complete చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలి. వీళ్ళు మస్ట్ అండ్ షుడ్గా ఏపీపీఎంబీలో రిజిస్టర్ అయితే అయ్యి ఉండాలండి. నెక్స్ట్ కార్డియాలజీ టెక్నీషియన్ అండి, దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బీఎస్సీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 2 years diploma in cardiology technician చేసిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలండి. మరి ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద అయితే తీసుకోబోతున్నారండి. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్లయితే ల్యాబ్ టెక్నీషియన్ అండి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే డిఎంఎల్టీ లేదంటే బీఎస్సీ చేసిన వాళ్ళు, అంటే బీఎస్సీలో ఎంఎల్టీ చేసిన వాళ్ళు, లేదంటే ఇంటర్మీడియట్లో వొకేషనల్ గ్రూప్ ఉంటుంది కదండి, వాళ్ళు కంప్లీట్ చేసి ఏదన్నా గవర్నమెంట్ హాస్పిటల్స్లో అప్రెంటిషిప్ చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది కాంట్రాక్ట్ బేస్ మీద అయితే తీసుకోబోతున్నారు. ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ అండి, ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద diploma in medical sterilization management operation theatre technician complete చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జనరల్ డ్యూటీ అటెండెంట్ అండి, 10th class qualification ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 10th అనే కాదండి, సో 10th inter complete చేసిన వాళ్ళని అప్లై చేసుకోవచ్చు. ఇది అవుట్ సోర్సింగ్ బేస్ మీద అయితే తీసుకోబోతున్నారండి.
నెక్స్ట్ స్టోర్ అటెండెంట్ అండి. దీనికి 10th class qualify అయిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అవుట్ సోర్సింగ్ బేస్ మీద అనేది తీసుకోబోతున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి ల్యాబ్ అటెండెంట్ అనమాట. ఇది అవుట్ సోర్సింగ్ బేస్ మీద తీసుకుంటున్నారండి. మస్ట్ అండ్ షుడ్గా 10th లేదంటే దానికి ఈక్వలెంట్ స్టడీతో పాటు ల్యాబ్ అటెండెంట్ కోర్స్ ఏదైతే ఉందో అది ఇంటర్మీడియట్లో కూడా ఉంటుందన్నమాట. అది కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈసీజీ టెక్నీషియన్ అండి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్, అదేవిధంగా మస్ట్ అండ్ షుడ్గా diploma in ECG technician complete చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా contract post. Next library assistant అండి. సో ఈ లైబ్రరీ అసిస్టెంట్ వచ్చేపాటికి ఇది కాంట్రాక్ట్ పోస్టే. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మస్ట్ అండ్ షుడ్గా ఇంటర్మీడియట్ విత్ CLISC అంటే certificate in library science. So ఈ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి కాంట్రాక్ట్ బేస్ మీద వచ్చేపాటికి 11, అవుట్సోర్సింగ్ బేస్ మీద 49 పోస్టులు అనేవి ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారు. మరి ఏజ్ విషయానికి వచ్చేపాటికి అండి, సో ఇక్కడ అన్ని రకాల కేటగిరీలు అంటే మినిమం 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి అయితే 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారండి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందండి. మరి దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేపాటికి దీనికి ఎటువంటి ఎగ్జాము లేదు. మనందరికీ తెలిసిందే కదండి, దీనికి ఆఫ్లైన్లో అప్లై చేసేటప్పుడు సో మన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి సెల్ఫ్ అటాచ్ గెజిటెడ్ చేసి సబ్మిట్ చేస్తాం కాబట్టి సో మన మార్క్స్ ఆధారంగా వాళ్ళు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి డిస్ప్లే చేస్తారు. సో మొత్తం మన క్వాలిఫికేషన్ బట్టి 75 మార్క్స్ అందులో డివైడ్ చేస్తారు. మిగతా మనం లోకల్గా ఉంటున్నామా లేదా, మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఇలాంటివన్నీ చెక్ చేసుకుని మార్క్స్ అనేది గ్యాదర్ చేసి ఒక సెలక్షన్ లిస్టు, అదేవిధంగా ఫైనల్ మెరిట్ లిస్ట్ తీసేస్తే మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే డిస్ప్లే చేయబోతారండి. సో ఆ విధంగా అయితే మనకి ఎగ్జామ్లో సెలెక్ట్, I mean ఏంటంటే ఈ జాబ్లో సెలెక్ట్ అయ్యామా లేదని తెలుస్తుంది. మీకు ఏదైనా అవకాశం ఉందనుకోండి, రికమెండేషన్ యూస్ చేసుకోండి. రికమెండేషన్ నథింగ్ బట్టి డబ్బు కట్టడం కాదు, మీకు తెలిసిన వాళ్ళని ఉపయోగించుకోవాలంటే కొంచెం మీ అప్లికేషన్ ముందుకు పుష్ చేయడం అనమాట. ఇంటర్వ్యూ దగ్గర అవ్వచ్చు కానీ లేదా అప్లికేషన్ ముందుకు తీసుకెళ్లే విధానంలో, అంతేగాని డబ్బులు కట్టండి థర్డ్ పార్టీ ఓన్లు కాదండి. మీ ఓన్గా ట్రై చేయండి అండి. రికమెండేషన్ ఉంటే ఉపయోగించుకోండి, లేకపోతే ఓన్గా అయితే ట్రై చేయండి అండి. మరి దీనికి సంబంధించిన Official website కానీ నోటిఫికేషన్ లింక్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అందులోకి వెళ్ళండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో అయితే పెట్టుకోండి అండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు కూడా వీడియోని అయితే షేర్ చేయండి అండి. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి, దీనికి మనం అమౌంట్ అనేది ఫీ పే చేయవలసి అయితే ఉంటుంది. అది కూడా ఎలా అండి, ఓసీ క్యాండిడేట్స్కి 300 రూపాయలు, BC, SC, ST, EWS, ex service, physical handicapped పర్సన్స్కి 200 రూపాయలు. అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్లో ఓసీ వాళ్ళు అనమాట, వాళ్ళకి 200 రూపాయలు ఫీ అయితే పే చేయవలసి అయితే ఉంటుంది.
దీనికి మనం ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. ఆఫ్లైన్లో అప్లై చేసేటప్పుడు స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. సో మొట్టమొదటిగా మీరు ఈ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని దీని మీద మీ passport size photo, personal, professional, educational, experience details ప్రతిదీ రాయండి. అదేవిధంగా ప్రతిదీ దీనికి ఒక స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా జిరాక్స్ తీసి సెల్ఫ్ అటాచ్, గెజెట్ అటాచ్ చేయండి. దీంతో పాటు తీసినటువంటి డీడీ ఏదైతే ఉందో ఆ డీడీని కూడా అటాచ్ అయితే చేయండి అండి. మరి డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకున్నట్లయితేనండి, ఏదైనా ఒక నేషనల్ బ్యాంకులోకి వెళ్ళండి, favour of principal government medical college Rajamahendravaram అనే పేరు మీద మనం డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుందన్నమాట. మరి ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా government of Andhra Pradesh medical education department Rajahmundry and mean East Godavari district నుంచి అయితే రిలీజ్ అయిందండి. ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా 26/12/2025 నుంచి అండి 9/1/2026 సాయంత్రం 4 గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో, వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. మరి అప్లికేషన్ సబ్మిట్ చేసే అడ్రస్ విషయానికి వచ్చేపాటికండి, అంటే అప్లికేషన్స్ అన్ని ఫిల్ చేసి మనకి DME government medical college Rajamahendravaram అండి. సో ఇక్కడికి వచ్చి మనం డైరెక్ట్గా అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. ఎప్పుడైతే మనం అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం అంటే అప్లికేషన్ జిరాక్స్ కాపీస్ సబ్మిట్ చేస్తామో మనకంటూ ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారు. అలాగే మన సైన్ కూడా తీసుకుంటారు. అక్నాలజ్మెంట్ మీద మనకంటూ ఒక నెంబర్ ఇస్తారండి. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు మెరిట్ లిస్టు, ఫైనల్ లిస్ట్ పెట్టినప్పుడు అందులో మనం పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మన అక్నాలజ్మెంట్ నెంబర్ ఎంత, మనం అంటే ఏ పొజిషన్లో ఉన్నామని తెలుసుకొని ఒక స్టెప్ అయితే ముందుకైతే వెళ్ళొచ్చండి. గుర్తుపెట్టుకోండి, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందులోకి వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అప్లై చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మెయిల్ పెట్టడం అలాంటి ఏం కాదండి, డైరెక్ట్గా మనం ఆఫ్లైన్లో అప్లై చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ 10 డేస్లో చాలా చాలా మంచి మంచి ఉద్యోగాలు పడి, బట్ నాకు అంటే పొజిషన్ అలా ఉందండి. నేను ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మనం మెయింటైన్ చేయాలండి మస్ట్ అండ్ షుడ్గా. దానికోసం నేను సమయం కేటాయించాల్సి వచ్చింది. బట్ ఎనీహో వీలైనంత వరకు ప్రతి అప్డేట్ ఇవ్వడానికి నా ప్రతిరోజు నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. మన టీం కూడా ఎంతో కృషి చేస్తున్నారండి. సో వాళ్ళు కూడా thank you, thank you so much. మీకు ఏదైనా డౌట్ ఉంటే, ఎలాంటి డౌట్ అయినా కానీ callme4 App డౌన్లోడ్ చేసుకొని మీరు నాతో అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.